జై సద్గురు ప్రభు మహారాజు కీ జై. భద్రాద్రి రామ శతకము సర్వం కల్విదం బ్రహ్మ అనే శృతి పద్ధతి 73వ పద్యము. తత్పదంబును నీవు త్వం పదంబును నీవు నసిపదంబును నీవు నాత్మవీవు. అండాండములు నీవు పిండాండములు నీవు బ్రహ్మాండములు నీవు బ్రహ్మ నీవు సత్తు చిత్తులు నీవు సాక్షి రూపము నీవు. క్షరుడ నీవు యక్షరుడవీవు క్షేత్రజ్ఞులు నీవు క్షేత్రంబులు నీవు క్షేత్రజ్ఞుడవు నీవు కర్మంబులును నీవు జ్ఞానమీవు స్థూల దీర్ఘంబులును నీవు సూక్ష్మమీవు. నీవు నేనను నీవైన భావమీవు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంబైన భద్రాద్రి రామశతకం నందు ఈరోజు మనం సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి శృతి పద్ధతిని 73వ పద్యం ద్వారా ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు ఇది కాదు ఇది కాదు అని తెలియచేస్తూ సర్వ పరిపూర్ణ చైతన్య రూపమైనటువంటి సాక్షివి నీవని, ఇంకా ఆనందమయ రూపమే నీదని తెలియచేసి ఇంతకీ నీవెవరు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇది అమనస్కమునకు సంబంధించినటువంటి విచారణ పద్ధతి. నీవెవరు అనేటువంటి విషయాన్ని సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి శృతివాక్య ప్రమాణాన్ని అనుసరించి, సర్వం కల్విదం బ్రహ్మ అనే శృతివాక్యాన్ని అనుసరించి తొలుత నిర్వికారాచలమైనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మముండెను అనేటువంటి భావన దానిలో లేకనే కలిగినటువంటిది ఈ ఆత్మ అనేటువంటి విధానం. ఇక్కడ ఏంటంటే ఈ అఖండ జ్ఞానము ఏదైతే ఉన్నదో ఇది ఈ బాహ్యాభ్యంతరములందు కూడా సచ్చిదానంద రూప పరబ్రహ్మమే కనిపిస్తూ ఉంటుంది.
అయితే అలాంటి జ్ఞానం లేనట్లయితే అన్నీ నేను, ఇది నాది అనేటువంటి భావన తోస్తూ ఉంటుంది. దీనికే పరశురామ లింగమూర్తి గారు సీతారామాంజనేయ సంవాదంలో ఒకటి అంటారు, ఈ సాంఖ్య తారక యోగములతో కుదరదు, ఇది నీవెవరో నీవు తెలుసుకోవాలి అనేటువంటి భావనతో. అందుకే అంటారు ఆయన, ఘనత దారక సాంఖ్య యోగములచే కష్టింపగానేలా, వాటితో కష్టం ఎందుకు అంటూ నెమ్మనం బట్టగ నేల, నెమ్మనము బట్టగ నేల ఇంద్రియములను మర్దింపగానేలా అంటూ సులువైనటువంటి మార్గాన్ని తెలియజేస్తారు. చక్కగా ముందట కానిపించు ఘటముగన్నట్టు బ్రహ్మంబుగా ధనుదాగాంచిన ఎంతలో నిఖిలంబు తానై వెలుంగుదగున్. తానై ఉండబడేటువంటి తన స్వస్వరూపాన్ని దర్శించినట్లయితే ఇవేవీ అవసరం లేదు అంటారు. అదే అంటున్నారు, నేను ఎవరు అనేటువంటి విషయాన్ని గురించి నాయనా శిష్య, తత్పదంబును నీవు, త్వంపదంబును నీవు, నసిపదంబును నీవు, ఆత్మ నీవు. తత్పదమైనటువంటి అది నీవు, త్వంపదమైనటువంటి ఐతిని అన్నది నీవు, అది నీవే, అయినది నీవే, నేను నీవే. అందుకే తత్పదము త్వంపదము అసిపదము అయినటువంటి తత్వమసి స్వరూపమే నీవు శిష్య. తత్వం అసి అనబడేటువంటి మూడు నీవే నాయన. ఇంకా ఆత్మ అయినటువంటి వాడవు నీవే, కదలక ఉన్నది నీవే, అక్షరుడుగా క్షరుడుగాను ఉన్నది నీవే. అందుకే అండాండములు నీవు, పిండాండములు నీవు, బ్రహ్మాండములు నీవు, బ్రహ్మ నీవు. సర్వం కల్విదం బ్రహ్మ అనే శృతి ప్రకారం ఈ అండాండములు నీవే, పిండాండములు నీవే, బ్రహ్మాండము నీవే శిష్య. ఈ అండపిండ బ్రహ్మాండములు మొత్తము నీ స్వరూపమే నాయన. ఆ బ్రహ్మమనగా వేరే కాదు, నీవే. బ్రహ్మస్వరూపమే బ్రహ్మస్వరూపమయ్యున్నావు నీవు. నీవే భ్రమయ్యున్నావు, నీవే బ్రహ్మము అయ్యున్నావు. ఇంకా సత్తు చిత్తులు నీవు, సాక్షి రూపము నీవు, క్షరుడవు నీవు, యక్షరుడవీవు.
ఈ సత్తు చిత్తు ఆత్మ అనాత్మ అనబడేటువంటివి రెండూ నీవే. అలానే వీటికి సర్వసాక్షి అయినటువంటి ఆ కుక్షిలో ఉన్నది నీవే సాక్షి. కుక్షిలో ఉండబడేటువంటి స్వయం ప్రకాశమైనటువంటి ఆ జ్యోతి స్వరూపము నీవే అయ్యున్నావు. ఇక అక్షర రూపము నీవే, అక్షర రూపము నీవే అయ్యున్నావు నాయన. ఇంకా క్షేత్రంబులును నీవు, క్షేత్రజ్ఞుడవు నీవు, కర్మంబులును నీవు, జ్ఞానమీవు. దేహములు నీవే, దేహివి నీవే. ఇవి రెండూ వేరు కాదు. క్షేత్రము క్షేత్రజ్ఞుడు రెండూ కూడా నీవే అయ్యున్నావు. ఆవరణము నీవే, విక్షేపము నీవే. ఆవరణ శక్తి నీవే, విక్షేప శక్తి నీవే. క్షేత్రము నీవే, క్షేత్రజ్ఞుడవు నీవే. అలానే కర్మము నీవే, జ్ఞానము నీవే. ముడిపడినటువంటి ఇవి రెండూ నీవే. ఈ కర్మజ్ఞానములు రెండూ నీవే అయ్యున్నావు. ఇక స్థూల దీర్ఘంబులును నీవు సూక్ష్మమీవు. స్థూల రూపముగా దీర్ఘ రూపముగా ఉండబడేటువంటి వాడవు నీవే. సూక్ష్మాతి సూక్ష్మ రూపమైనటువంటి వాడవు నీవే. నీవు నేనను నీవైన భావమీవు. నీవే నేను, నేనే నీవు అనేటువంటి భావము ఏదైతే ఉన్నదో ఆ భావయుక్తమైనటువంటి స్వరూపమే నీవు. ఒక్క మాటలో చెప్పాలంటే గుర్తెరిగే సర్వము నీవే, గుర్తెరిగే సర్వము నేనే, నేనే నీవు, నీవే నేను అనేటువంటి భావన ఏదైతే ఉన్నదో అది అంతా నీవే అయి ఉన్నావు శిష్య. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ తత్పదము, త్వంపదము, అసిపదము, ఆత్మ, అండపిండ బ్రహ్మాండములు, ఈ బ్రహ్మ సత్తు చిత్తు సాక్షి రూపము, క్షరాక్షరములు, క్షేత్ర క్షేత్రజ్ఞులు, ఈ కర్మ జ్ఞానములు, స్థూల దీర్ఘములు మొదలైన సర్వము కూడా నీవే అని తెలుసుకోవాలి అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. తరువాయి పద్యాన్ని ఈ సర్వం కల్విదం బ్రహ్మ అనే శృతిని మరొక పద్యంలో తెలుసుకుందాం. జై గురుదేవా.